Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు yandamooriveerendranath గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. అతడు చప్పున బయటకొచ్చాడు. ముందు సెక్యూరిటీ గార్డులు వచ్చి ఆగారు. వెనుక కారులోంచి జానకిరాముడు దిగాడు. President of India. పల్లె ఒక్కసారిగా చైతన్యవంతమైంది. అంతా హడావిడి. ప్రెసిడెంట్ అయిన వెంటనే జానకి అంత త్వరగా ఇలా తను ఉన్న చోటికి వస్తాడని అతడు ఊహించలేదు. జానకిరాముడు చేతులు చాచి ముందుకొచ్చి అతడిని కౌగిలించుకున్నాడు. నేను నేను you know దేశపు ప్రెసిడెంట్నయ్యాను. అంతేకాదు, కొద్దిగా బట్లర్ ఇంగ్లీషు కూడా మాట్లాడగలుగుతున్నాను. మితిమీరిన ఆనందంతో ఏడుస్తూ అన్నాడు జానకిరాముడు. అతడి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. కానీ వెంటనే తమాయించుకుని అన్నాడు, జానకి, ఇందులో నేను చేసిన సాయం ఏమీ లేదు. ప్రస్తుతం ఓటింగ్ సిస్టంలో ఒక రాష్ట్రానికి కానీ దేశానికి కానీ అధినేత కావడానికి ఏ అర్హత అవసరం లేదని నిరూపించడానికి నాలోని శాడిస్టు ఈ వ్యూహం పన్నాడు. నాలో ఈ వ్యవస్థ పట్ల పెరిగిపోయిన కసి అన్నీ ఈ విధంగా చేయించింది. Long live ignorance of our people. ఈ దేశ ప్రజల అజ్ఞానం ఇలాగే వర్ధిల్లుకాక. ఇద్దరూ పాకలోకి వెళ్ళారు. నాకు ఎక్కువ టైం లేదు. ఎల్లుండే ప్రమాణ స్వీకారం. బాధ్యతలు అప్పుడే చుట్టుముడుతున్నాయి. నేను ప్రెసిడెంట్ అయితే ఒక పని చెయ్యాలి అని నువ్వు కోరావు మిత్రమా. అది కనుక్కోవడానికే వచ్చాను. చెప్పు, ఏం చెయ్యాలి? నీకేం పని చేసి పెట్టాలి? అతడు జానకి వైపు సూటిగా చూశాడు. జానకి మొహంలో అప్పుడే ఓ దీక్ష కనబడుతుంది. ముందున్న అమాయకత్వం, తన శారీరక వైకల్యం పట్ల అనుక్షణం కుంచించుకుపోవడం ఇవి లేవు. ఏదో చెయ్యాలన్న తపన కనిపిస్తుంది. చెప్పు ఫ్రెండ్, ఈ దేశపు ప్రెసిడెంట్గా ఏం చేసి పెట్టాలి నీకు? ఏం ఆశించి నన్ను ప్రెసిడెంట్ని చేశావు? నిజంగా చేస్తావా జానకి? సందేహముందా? ఇక్కడే నీ ముందు ఆత్మార్పణ కావించుకోమంటావా? అతడు వెంటనే జవాబు చెప్పకుండా జానకి వైపు సూటిగా చూస్తూ, నిజంగా చేస్తావా? తరువాత కాదనకూడదు సుమా అన్నాడు. నా మీద అంత నమ్మకం లేదా? అతడు లేచి పచార్లు చేయసాగాడు. గోడ దగ్గరకు వెళ్ళి ఆగి మరకలతోనూ బిత్తలతోనూ నిండి ఉన్న ఆ గోడవైపు చూస్తూ నెమ్మదిగా అన్నాడు, ఈ దేశాన్ని ఆటంబాంబుతో పేల్చేయి జానకి, అదే నా కోరిక. ఆ మాటే ఆ గదిలో ఒక బాంబులా పేలింది. జానకి అదిరిపడ్డాడు అర్థం కాక. ఏమిటి? అతడు తన మాటల్ని రిపీట్ చేశాడు. ఏమిటి నువ్వు అంతా తెలిసే మాట్లాడుతున్నావా? స్పృహలో ఉండే అడుగుతున్నాను జానకి. ఈ గోడలాగే బీటలు వారిన మరకలు పడిన ఈ దేశాన్ని పరిరక్షించడానికి ఉన్న ఒకే ఒక మార్గం ఈ రాక్షసుడి దృష్టిలో సర్వనాశనం. అవును, దేశం ఒక హిరోషిమాలా బద్దలవ్వాలి. ఒక నాగసాకిలా పేలిపోవాలి. మార్నింగ్ షోల అభిమానుల సంఘాల కుళ్ళుతో పుచ్చిపోయింది యువత. పేరంటాల పొరుగింటి వ్యర్థ ప్రేలాపనలతో పుచ్చిపోయింది స్త్రీ జనత. వెనకతరపు ముసలితనం మూఢాచారాల ముసుగులో భవిష్యత్తు గురించి ఆలోచించడం మానేసింది మధ్యతరగతి మనస్తత్వం. ఆఫీసు ఫైళ్ల అలసత్వం, కిళ్ళీ కొట్టు ఖాతా అప్పులతో జడత్వం నింపుకుంది. నినాదాల కోసం గోడల్ని వెతుక్కోవడానికే సరిపోతుంది మన వేడి రక్తానికి ఈ సమయం. ఇదంతా ఎందుకు? ఎందుకు? ఎందుకో తెలుసా జానకి? అని అతను గొంతు ఆ పాకలో ధ్వనించి ప్రతిధ్వనించింది. ఎందుకంటే యుద్ధం లేక కనుక. మన దేశం యుద్ధాన్ని ఎదుర్కొని ఎన్నో సంవత్సరాలైంది కనుక. ఒకవేళ యుద్ధం వచ్చినా అది పంజాబ్ కాశ్మీర్లకే పరిమితమవుతుంది కనుక. దేశపు నడిబొడ్డులో ఉన్న మనం శాంతి పేరిట పొట్టలు పెంచుకుని చిన్న విషయానికి అనవసరమైన ప్రాముఖ్యత ఇచ్చి జడత్వాన్ని పెంచుకున్నాం. ఈ చీకటి పేలిపోవాలంటే మామూలు వెలుగు సరిపోదు జానకి. ఆటంబాంబు పేల్చేటప్పుడు వచ్చే వెలుగు కావాలి. యువత మిలిటరీలో చేరాలి. జనానికి నిజమైన కష్టం అంటే ఏమిటో తెలియాలి. మార్క్స్ ఏమన్నాడో తెలుసా జానకి? యుద్ధానికి యుద్ధానికి మధ్యనున్న విరామమే శాంతి అట. శాంతి యొక్క నిజమైన విలువ యుద్ధం వల్లే తెలుస్తుంది. మన దేశానికి యుద్ధం అవసరం ఎంతో ఉంది. చిన్న యుద్ధం కాదు, ధరలు క్రమక్రమంగా పెంచి వ్యవస్థను అస్థిరం చేసే యుద్ధం కాదు మనకు కావాల్సింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాళ్ళకి పరుగు నేర్పే యుద్ధం. అంతా బూడిద కావాలి. ఆ బూడిదలో నుంచి కొత్త దేశం పుట్టాలి. హిరోషిమా కొత్త కట్టడాలు మన దేశంలోనూ పునాదులు తీసుకోవాలి. అలాంటి కొత్త ప్రపంచానికి నువ్వు ప్రార్థన గీతం ప్రారంభించు. చైనా మీద కాలు దువ్వుతావో, ఏకంగా అమెరికా మీదే యుద్ధం ప్రకటిస్తావో నీ ఇష్టం. ఈ దేశాధినేతగా నీ నుంచి నేను అడిగేది అదే. కోరదామన్నది ఆ ఒక్కటే. ఒక కొత్త ప్రపంచం పుట్టాలి అంటే పాతది సమూలంగా నాశనం కావాలి. ఎవల్యూషన్తో అది ఈ దేశంలో సాధ్యం కాదు. రెవల్యూషన్ ఎలాగూ మనకి చేతకాదు. కేవలం ఎక్స్పోజన్ వల్లే ఇది సాధ్యం. అందుకే నిన్నొక కోరిక కోరాను. జానకి ముఖం పాలిపోయింది. ఏదో అనబోయాడు. వద్దు జానకి, ఏమీ వాదించకు. ఇంత రాజ్యానికి అధికారివయ్యాక దీన్ని పరిరక్షించుకోవడానికి ఏవో సాకులు చెప్పకు. నీకిష్టం లేకపోతే మానెయ్యి. నీ వాగ్దానాన్ని నేను మనస్ఫూర్తిగా మర్చిపోతాను. Good bye.
జానకిరాముడు తటపటాయించి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, నీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మనిషి జీవితపు మెటాఫిజికల్ ఎంప్టీనెస్ గురించి చాలామంది డిప్రెషన్గా భావిస్తూ ఉంటారు. రెంటికి చాలా తేడా ఉంది అని కొద్దిమంది మాత్రమే గ్రహిస్తారు. అతడిని ఆవరించింది శూన్యత కాదు, ఒక కోరిక నెరవేరబోతున్న సంతృప్తి, అది తల్లి గురించి. కోరిక నెరవేరుతుందో లేదో అన్న సందిగ్ధత, అది దేశం గురించి. ఈ రెంటికి అతీతమైనది సుమతి గురించి ఆహ్లాదకరమైన భావన. ఆ రాత్రి అతడికి నిద్రపట్టలేదు. ఈ పాకలోనే పడుకుని ఉన్నాడు అతడు. ఎక్కడి వాడు తను? ఎక్కడో చెత్తకుండీలో పుట్టి, అడవిలో పెరిగి, అనుకోని రీతుల్లో ఒక కోటీశ్వరుడికి పరిచయమై, పట్టు బానిసల మీద రివాల్వర్ పక్కలో పెట్టుకుని పడుకుని, ఇప్పుడు ఇక్కడ పాకలో తేలాడు. ఒక వృత్తం పూర్తయింది. ఇక ఈ వృత్తంలోకి తల్లి ఆప్యాయతని, ప్రియతమ అనురాగాన్ని తెచ్చి నింపాలి. దాంతో సంపూర్ణత్వం వస్తుంది వృత్తానికి, జీవితానికి. రాత్రి 11 అయింది. సుమతి ఏం చేస్తూ ఉండి ఉంటుందిప్పుడు? తనలాగే కనురెప్పలు మోయకుండా పైకప్పు కేసి చూస్తూ ఆలోచిస్తూ ఉండి ఉంటుందా? నిద్రలేమితో బరువెక్కి సంతృప్తిని ఆపాదించుకున్న రెప్పల ఒత్తిడికి ప్రేమపాట జోకొట్టగా మనసు మధురోహలతో నిద్రపోతుందా? అతడి ఆలోచనలని చెదురుస్తూ దూరంగా ఎద్దుల బండి మువ్వల చప్పుడు వినిపించింది. అతడు చీకట్లోకి చూశాడు. క్రమంగా బండి దగ్గరయింది. అందులోంచి సింహం, వాణి దిగారు. మధ్యలో కారు పాడైంది, అందుకే బండిలో వచ్చాం అన్నాడు సింహం. ఏమిటి విశేషాలు? నువ్వింత కామ్గా ఎలా ఉంటున్నావు? మరేం చెయ్యమంటావు? సింహం, వాణిలు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఈరోజు తారీఖు తెలుసా? తెలుసు. తెలుసు. 12 అవటానికి 10 నిమిషాలు ఉంది. శ్రోతలిద్దరూ స్తబ్దులై అతడి జవాబుని జీర్ణించుకోలేక తెల్లమొహం వేశారు. అతడు పేలవంగా నవ్వాడు. మొదలుపెట్టిన తరువాత అది రెండోదో మూడోదో. నాకు భయంగా ఉంది సింహం. ఇన్నేళ్ల తరువాత ఈరోజు నా తల్లిని కలవబోతున్నానంటే మనసంతా ఉద్వేగంతో నిండిపోతోంది. ఈ క్షణం ఎంత తొందరగా వస్తుందా అని ఇన్నాళ్ళు ఎంత ఎదురుచూశానో ఆ క్షణం అంత దగ్గరవుతుంటే దాన్ని ఆహ్వానించలేకపోతున్నాను. ఎలా ఉంటుంది నా తల్లి? ఎలా ఉంటుంది మా మొదటి కలయిక? మీకు ఇదంతా పిచ్చితనంగా కనబడుతుంది కదూ? అక్కర్లేదు సింహం. మనస్తత్వ శాస్త్రంలో ఎన్నైనా రోగాలుండొచ్చు, కానీ తల్లి ప్రేమ కోసం తపన పడే స్థితిని పిచ్చిలో భాగంగా ఏ శాస్త్రకారుడూ వ్రాయలేదు. నాభ్యం నీకు అర్థమవుతుందా సింహం? సింహం మాట్లాడకుండా అతడి భుజం మీద చెయ్యి వేశాడు. ముగ్గురూ వచ్చి బండిలో కూర్చున్నారు. బండి కదిలింది. ఒకసారి సుమతి ఆశ్రమానికి వెళదామా? వద్దులే, ఇంత రాత్రిపూట ఆమెను నిద్రలేపడం ఎందుకు? నా తల్లి కోసం ఎదురు చూడవలసిన అవసరం ఆమెకి ఏముంది?
డెలీరియంలో ఉన్నట్లు మాట్లాడుతున్నాడు అతడు. వాణి అతడి వైపు సానుభూతితో చూస్తుంది. ఈ మనిషేనా యూనివర్సిటీ నుండి డాక్టరేట్ పొందే వ్యూహాన్ని రచించింది? ఈ మనిషేనా నగరపు రెండు గ్రూపుల్ని చిటికెన వేలు మీద ఆడించింది? అమ్మా, నువ్వు ఏ తల్లివో గాని నీకోసం ఇంత తపించే కొడుకున్నందుకు మాత్రం ధన్యురాలివి. నీకు తెలుసా సింహం, ఆ రోజు నరసింహం నాకు చెప్పాడు. నన్ను తన నుంచి వేరు చేసిన తరువాత ఆ తల్లి ఆక్రోశాన్ని ఆపడం ఎవరితరమూ కాలేదట. చాలా సంవత్సరాల వరకు నా ఆచూకీ ఏమైనా తెలుస్తుందేమోనని అతడి దగ్గరికి వచ్చేదట. అలాగే కొనసాగితే ఆమెకు పిచ్చి పడుతుందని ఆ రోజుల్లో అతను భయపడేవాడట. అలాంటి తల్లి నా కోసం ఇంకా బ్రతికి ఉండడం నా అదృష్టం కదూ. వాణి అతడి వైపు సానుభూతితో చూస్తుంది. జీకే ఎలాంటి వాడో ఆమెకు తెలుసు. ఏ విధమైన షరతులు పెట్టకుండా జీకే అడిగే చివరి కోరిక ఏమై ఉంటుంది? ఎడ్లబండి బ్రిడ్జి మీద నుంచి వెళుతుంది. ఒక చంద్రకిరణం నీళ్ళ మీద పడి విశ్లేషిస్తుంది. క్రింద నీళ్లు స్వచ్ఛంగా ప్రవహిస్తున్నాయి. పైన ఆకాశం నిర్మలంగా ఉంది. అతడింకా మాట్లాడుతూనే ఉన్నాడు. సరిగ్గా ఆ సమయానికి దూరం నుంచి చర్చి గంటలు మ్రోగినాయి. 12 అయినట్లు. దాంతో అతడి కాంట్రాక్ట్ గడువు పూర్తయింది. జీకేకి అతడికి మధ్య సమావేశం ఆ మరుసటి రోజు జరిగింది. వాళ్ళింట్లోనే కలుసుకున్నారు. అయితే ఇంతకు ముందులా తండ్రి కొడుకుల సంబంధాలు, ఆప్యాయతలు లేవు. శ్యామ, భరతులు మాత్రం యథావిధిగానే పలకరించారు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావటగా అంది శ్యామ. ఎవరు చెప్పారు? డాడీ. అవును. నువ్వుంటే చాలా బావుండేది అని మాత్రం అంది. ఆ అమ్మాయి మానసికంగా పూర్తిగా ఎదగలేదు. ఎప్పుడూ ఇంటి మీదకు ఏదో ఒక గొడవ తెస్తూనే ఉంటుంది. ఎందుకు వెళ్ళిపోవడం? మాతోనే ఉండొచ్చుగా? ఆలోచనల నుంచి తేరుకుని చప్పున అడిగింది. అతడు నవ్వాడు. సుమతి పరిచయమయ్యాక నవ్వు ఎక్కువైంది. ఇప్పుడు చెల్లి మాటలు వింటుంటే మళ్ళీ నవ్వొస్తుంది. నాకు నా అమ్మొస్తుంది. అమ్మ ఇక్కడెలా ఉంటుంది? తను నేను వేరేగా ఉండాలి. అవునా కాదా? చిన్నపిల్లకి చెప్పినట్టు చెప్పాడు. అవును నిజమే అని ఆ అమ్మాయి కొంచెంసేపు మౌనంగా ఉండి తనలో తనే ఆలోచించుకుంటున్నట్లు, అమ్మలేని పిల్లలందరూ చాలా చెడ్డగా తయారవుతారట కదా అంది. ఏం? ఎందుకలా అనిపించింది నీకు? నేనే కారణం. చూడు, ఇప్పటికి 2 అబార్షన్లు. అసలు నాకీ ఇల్లంటేనే అసహ్యం. ఎప్పుడూ నవ్వుతూ అల్లరి చేస్తూ ఉంటానని నా స్నేహితులందరూ హుషారైన పిల్ల అని బిరుదిచ్చారు. కానీ నా వెనక నవ్వుకుంటారు. నిజం చెప్పు, నేనంటే నీకేమైనా మంచి అభిప్రాయం ఉందా? ఎవరికీ లేదు. కానీ నేనెందుకు ఇలా తయారయ్యాను?
చిన్నప్పటి నుంచి నాకీ ఇల్లంటే ఇష్టం ఉండేది కాదు. నాన్న పట్టించుకోడు. ఇంట్లో ఎవరూ మాట్లాడరు. ఆ టైములో పరాయివాడు ఎవరు కాస్త మాట్లాడినా అదే ప్రేమ అనుకునేదాన్ని. అందుకే ఏ పిల్లల భవిష్యత్ అయినా ఆ ఇంటి తల్లి మీదే ఆధారపడి ఉంటుంది. బాగా ప్రేమ పంచి ఇచ్చి బాగా తీర్చిదిద్దితే ఎవరూ పాడవరు. దేశంలాగా. ఏమిటి? ఏం లేదులే, చెప్పు. నా మాటలకు నీకు బాగా నవ్వొస్తున్నట్టుంది. లేదు లేదు, నువ్విలా మాట్లాడడం ఎంతో బాగుంది. చెప్పు. చాలా కాలానికి మనం ఇలా మాట్లాడుకుంటున్నాం కదూ. నిజంగా నా సొంత అన్నయ్య కంటే నువ్వంటేనే ఇష్టం. నమ్ముతావు కదూ? నేనంటే నీకు అసహ్యం లేదు కదూ? లేదు. నిజంగా అమ్మ లేకపోవడం వల్ల నేనిలా తయారయ్యాను. నా తప్పులకి కారణం వెతుక్కోవడం కాదు. నిజంగా ఈరోజు అబద్ధం చెప్పను. ఈరోజు గొప్పతనమేమిటో తెలుసా? సరిగ్గా ఈనాడే మా ఇంట్లో ప్రవేశించావు నువ్వు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తరువాత ఈరోజు వెళ్ళిపోతున్నావు అమ్మ దగ్గరికి. నిన్ను చూస్తుంటే నాకు ఈర్ష్యగా ఉంది. అమ్మ ప్రేమ లేని వాళ్ళు, అమ్మ ప్రాపకం లేని వాళ్ళు అందరూ నాలా తయారవుతున్నారనుకున్నాను. కాదని నిరూపించావు. మీ అమ్మని నాకు కూడా చూపించాలి. నవ్వు తాలూకు కూడా మీ అమ్మ దగ్గర నా గురించి చెడుగ్గా చెప్పొద్దు. అబార్షన్ల సంగతి, పాప్ మ్యూజిక్కు, లేట్ సాయంత్రాలు ఏమీ చెప్పకూడదు. మతి లేకుండా మాట్లాడకు. పడుకో, చాలా రాత్రయింది. అవును, మతిలేదు. చిన్నప్పుడు కూడా ఇంతే. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేది. మతి పోయేది. అతడా పిల్ల దగ్గరకు వెళ్ళి తల మీద చెయ్యి వేసి నిద్రపో అన్నాడు బుజ్జగిస్తున్నట్లు. అతడి చెయ్యి మొహానికి దగ్గరగా తీసుకుని ఆ అమ్మాయి కళ్ళు మూసుకుంది. చేతికి తడి తగిలింది. అతడామె తల నిమురుతూ ఉండిపోయాడు. అతడికి అకస్మాత్తుగా ఒక వెలుగురేఖ చీకట్లోంచి బయలువెల్లినట్టు అనిపించింది. విశ్లేషిస్తే ఈ ప్రపంచంలో ఎవరూ చెడ్డవారు కారు. విశ్లేషిస్తే ఈ ప్రపంచంలో బాధలు లేనివారూ లేరు. విశ్లేషిస్తే ఈ మనుషులంతా ఆప్యాయత కోసం అలమటిస్తున్నవారే. విశ్లేషించేదెవరు? వివరించి చెప్పగలిగేదెవరు? అందరికన్నా పెద్ద రచయిత భగవంతుడే. జీవితంలో నిజమైన విషాదం ద్వేషించడం కూడా కాదు. నిజమైన విషాదం ప్రేమించలేకపోవడం. ద్వేషించడంలో కూడా కొంత పట్టుదల, కార్యసాధన కూడా ఉండొచ్చు. కానీ ప్రేమించలేకపోవడంలో అట్లా సమాధాన పడేందుకేమీ లేదు. నా కొరకు చెమ్మగిల్లిన నయనమ్ములే లేదు అంటే విషాదకరమైన గీతం ఏముంది? శ్యామ నిద్రపోయింది. ఆమెతో ఈ కథ ప్రారంభమైంది. ఆమెతో ఆఖరవబోతుంది. అవుతుందా? ఏమో. అతడు బయటకు వచ్చాడు. జీకే అతడి కోసం హాల్లో ఎదురు చూస్తున్నాడు. మనిషి భయపడుతున్నాడు. కానీ బింకంగా ఉన్నాడు. జీకే చాలా సంవత్సరాల తరువాత నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను.
మన గడువు కాలం పూర్తయింది కాబట్టి నువ్వు నన్ను చంపాలని చూశావు. వంకచక్కా రామూర్తితో చివరి రోజుల్లో చేతులు కలిపావు. అయినా నిన్ను క్షమిస్తాను. ఎందుకంటే నా తల్లిని నువ్వు చూపించబోతున్నావు కనుక. జీకే దానికి వెంటనే జవాబు చెప్పలేదు. ఏది నా తల్లి? జీకే వేళ్లు వణుకుతున్నాయి. అతడు భయస్థుడు కాడు. కానీ ఆ పరిస్థితిలో ఎదుటి వ్యక్తి ఆకారం ఎవరినైనా భయపెట్టేటట్టు ఉంది. నా తల్లెవరో నీకు తెలియదని నువ్వు ఈ క్షణం నాకు చెప్పబోవటం లేదు, అవునా? అలా చెప్పిన మరుక్షణం, లేదు లేదు, అలా చెప్పటం లేదు అతడి మాటల్ని కట్ చేస్తూ అన్నాడు. మరి? జీకే ధైర్యాన్ని కూడగట్టేసుకుని అన్నాడు. తల్లిని నీకు ఒప్పచెప్పటానికి మన మధ్య కొన్ని సంవత్సరాల అగ్రిమెంట్ ఉంది. అవును ఉంది. నిన్నటితో అది తీరిపోయింది. కానీ చివరి రోజుల్లో నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు. అతడు అనుమానంగా చూశాడు. అలా అలా విడిచి ఉన్నన్ని రోజులు నువ్వు నా దగ్గర ఇంకా పని చెయ్యాలి. జీకే మాటలు పూర్తి కాలేదు. అతడు జీకే కాలరు పుచ్చుకుని విసురుగా లాగాడు. నేను విడిచి ఉన్నానా? చివరి రోజుల్లో నన్ను చంపడానికి నువ్వు వేసిన ప్లాన్ కదూ ఇది? నీ నుంచి విడిపోయాక నీకు నేను బలమైన శత్రువుని అవుతానని కదూ నువ్వెళ్ళి రామూర్తితో చేతులు కలిపింది? ఇప్పుడు ఇదంతా నా తప్పుగా నా మీదకు తోసేస్తావా? నిన్నింకా బ్రతకనివ్వడం నాదే తప్పు. కేవలం నా తల్లి రహస్యం నీకు తప్ప ఇంకెవరికీ తెలియదనే ఉద్దేశంతో నిన్ను ఇన్నాళ్ళు వదిలిపెడుతూ వచ్చాను. ఇప్పుడిక బ్రతకనివ్వను. నా తల్లి గురించి నాకు శాశ్వతంగా తెలియకపోయినా సరే నిన్ను చంపేస్తాను. ఆగు, గింజుకుంటూ అన్నాడు జీకే. పోనీ ఇంకొక మార్గం చెబుతాను. నీకిక మార్గాలు చెప్పే హక్కు లేదు జీకే. ఆ అవకాశాలన్నీ ఎప్పుడో పోగొట్టుకున్నావు. ఇది నా ఆలోచన కాదు. దీని వెనుక ఉన్నది నేను కాదు. అతడి చెయ్యి వదిలేసి మరి అన్నాడు వంకచక్కా రామూర్తి. అతడు నువ్వు ఇద్దరూ ఒకటే. చెప్పు, మీకేం కావాలి? ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు. జానకిరాముడు నీ మనిషి. నువ్వేం చెబితే అది చేస్తున్నాడు. మారిన పార్లమెంటరీ సిస్టంలో దేశానికి అత్యున్నత అధికారి ప్రెసిడెంట్. అతనికి మాకు పరిచయం చెయ్యాలి. ఏ విధమైన పరిచయం? అనుమానంగా చూశాడు. నీ ద్వారా వెళితే ఏ విధమైన పరిచయమైనా పర్వాలేదు. నేనేం చెప్పినా జానకిరాముడు వింటాడు. ఇంకో రకంగా చెప్పాలంటే నా ద్వారా వెళ్ళిన మీకు జానకిరాముడి దగ్గర అంతులేని పలుకుబడి లభిస్తుంది. మారిన ఈ రాజకీయ సిస్టంలో ప్రెసిడెంట్ తలుచుకుంటే చేయలేనిదేమీ లేదు. అతడి ప్రాపకం మీకుంటే దేశంలో మీ పలుకుబడి అంతులేనంతగా పెరిగిపోతుంది. నా తల్లిని నాకు అప్పచెప్పడానికి మీరు కోరే ఆఖరి కోరిక ఈ దేశాన్ని మీకు అప్పచెప్పమని, అవునా? అంతంత పెద్ద మాటలెందుకు?
పెద్దవైనా చిన్నవైనా ఆ మాటలకర్థం అదే. అతడు లేచాడు. సారీ, నేనా పని చెయ్యలేను. నా స్వార్థం కోసం మీకు జానకిరాముణ్ణి అప్పగించలేను. పోతే నన్ను మోసం చేసి ఇన్నాళ్ళు నాతో పని చేయించుకున్నందుకు గాను నే నిన్ను చంపబోతున్నాను. మామూలుగా కాదు, చిత్రహింసలు చేసి అని జీకే ఏదో అనబోతూ ఉండగా కాలరు వదిలేసి అక్కడి నుంచి విసురుగా బయటకు నడిచాడు. అతడి మనసంతా వికలమైంది. ఒక అద్దాల మేడని 5 అంతస్తులు కట్టి అంతా పూర్తయ్యాక రాయి విసిరి బద్దలు కొట్టినట్టుగా ఉంది. విరిగిన గాజు ముక్కల్లా చెల్లాచెదిరైన ఊహల భవిష్యత్తు, మనసుకు సేద తీర్చే చోటు కోసం తపన. అతడు సుమతి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. అయితే ఆమె విస్మయాన్ని ప్రకటించలేదు. ఇలాంటిదేదో జరుగుతుందని నేను అనుకుంటూనే ఉన్నాను అంది క్లుప్తంగా. అంటే నా తల్లి గురించి అతడికి తెలీదా? తెలిసి ఉండవచ్చు, కానీ అంత సులభంగా చెబుతాడనుకోలేదు. ఇప్పుడదే జరిగింది చూడు. నాది అత్యాశ అంటావా? ఇదంతా మూర్ఖత్వంలా కనబడుతుందా? ప్రతి మనిషికి ఏదో ఒక రకమైన అబ్సెషన్ ఉంటుందని నువ్వేగా ఎప్పుడూ అంటూ ఉంటావు. అతడు తన ఆలోచనల మధ్యలో అలాగే ఉండిపోయాడు. అతడి మూడ్ మార్చడానికా అన్నట్లు, రేపు నా పుట్టినరోజు తెలుసా అంది. అతడు చప్పున తెప్పరిల్లి నిజమా అన్నాడు. చెప్పు, ఏం కావాలి నీకు? ఏం వద్దు, ఊరికే చెప్పానంతే. ఈరోజు ముందు అనుకున్నట్లుగా నా తల్లి గురించి నాకు తెలిసి ఉంటే రేపు నీ పుట్టినరోజు మరింత అందంగా ఉండేది కదూ. నువ్వేం అనుకోనంటే నేను నీకో మాట చెప్పనా? ఏమిటి? నా స్కూల్లో దాదాపు 200 మంది పిల్లలున్నారు. ఎవరికీ తల్లుల్లేరు. నాకు లేదు. అవునా? అతడు అప్రతిభుడై చూస్తూ ఉండిపోయాడు. తల్లి లేని ప్రతి పిల్లవాడు జీవితం మొత్తం ఆ అబ్సెషన్తో బాధపడకుండా ఉండేటట్లు చేయడానికి ప్రయత్నించడం తల్లి లేదని బాధపడడం కన్నా మంచి విషయం కాదా? నేను అంటున్నానని ఏమనుకోకు. ఈ విషయం ఎప్పటినుంచో చెబుదామనుకున్నాను. నువ్వేమనుకుంటావో అని ఊరుకున్నాను. దీని నుంచి బయటపడగానే తల్లి కోసం వెతుక్కుంటూ వచ్చి జీకే ట్రాప్లో చిక్కుకున్నావు. ఒక తల్లి కోసం ఆత్మవంచన చేసుకుని ఈ సాలెగూడులో ఇరుక్కుపోయావు. ఎంతోమంది ఆ దీవిలో తమ తల్లుల్ని తండ్రుల్ని వదిలి జీవితాంతం బానిసలుగా బ్రతుకుతుంటే వాళ్ళ గురించి నువ్వు బయటకు రాగానే మర్చిపోయావు. చాలా కన్వీనియంట్గా అలా మర్చిపోవడం జరిగిందని నేనంటే నువ్వేమంటావు సుమతి? తల్లి నాకు లేదు. నేనేమీ నీ చెల్లెలు శ్యామలాగా తయారవలేదే. మనిషి తానున్న స్థితికి, తాను చేసే పనులకి అనుగుణంగా తనని తాను సమర్థించుకోవడానికి తన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, తనకు జరిగిన అన్యాయాన్ని సాకుగా తీసుకుంటాడు. దీనికి నువ్వు దూరం కాలేదు. నీ తల్లికి అన్యాయం చేసిన వాడిని తుదముట్టించాలన్న పగ కన్నా తల్లి లేని ఎంతోమంది నీలాంటి పిల్లల్ని పెంచాలన్న ప్రేమ ఎంతో గొప్పది కాదంటావా? అసలు నీలాంటి వేల మంది అభాగ్యుల్ని ఎలా మర్చిపోగలవు?
ఆ దీవిలో అంతమందిని ఎలా వదిలేసి రాగలిగావు? ఒక్క చీకటి రాత్రైనా నీ పాత రోజులు, నీతో బాధ పంచుకున్న అంతమంది అభాగ్యుల ఆక్రందనలు జ్ఞాపకం రాలేదా? దేశాన్ని ఉద్ధరించాలన్న కోరిక గొప్పదే, కానీ దేశం కన్నా మనిషి ముఖ్యం కాదా? అలాంటి మనిషిని ఎలా మర్చిపోగలిగావు? నీ మనసు పూర్తిగా గతాన్ని మర్చిపోయిందా? దేశం, రాజకీయం, ఎన్నికలు, ఈ కుళ్ళు, వీటన్నిటికన్నా తెలియని ఓ తల్లి కన్నా సాటి మనిషి, తల్లిపాల కోసం ఏడ్చే పిల్లవాడు, వీళ్ళు ముఖ్యం కాదా? నువ్వెప్పుడో అడిగావు గుర్తుందా? నీకు తల్లి గుర్తురాదా అని. గుర్తురాదు. వస్తే నా పిల్లల్ని చూసుకుంటాను. 200 మంది పిల్లలు. ఇప్పటికే ఆలస్యమైంది. వెళ్ళు. ఆ దీవి ఎక్కడుందో ఎలాగైనా కష్టపడి కనుక్కొని ఆ బానిసల్ని విడిపించు. నేను నిశ్చయంగా చెప్పగలను, తల్లి దొరికినప్పటి ఆనందం కన్నా ఆ ఆనందం ఎక్కువగా ఉంటుంది. కావాలంటే చేసి చూడు. అతడు తల వంచుకుని ఆ గదిలోంచి బయటకు నడిచాడు. వెళుతూ మనసులో అనుకున్నాడు, నా తాపత్రయం మీకు అర్థం కాదు. ఆ మాటలకి నేను మారిపోయినట్టు ఆత్మవంచన చేసుకోలేను. అయినా నీ కోసం నేను ఈ పని చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.
ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.